అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మా ఫామ్లో వర్క్ వచ్చేసి ఈ ఫీడర్స్, డ్రింకర్స్ అన్నీ ఓపెన్ చేసామండి. ఇవి తీసుకొచ్చి చాలా రోజులు అయింది కానీ అసలు వీటిని ఓపెనే చేయలేదు. ఇవాళనే వీటిని ఓపెన్ చేసాం. ఈ రూమ్లో మొత్తం అవే మొత్తం సెట్ చేస్తున్నాం అవన్నీ. ఇవాళనే ఎందుకు ఓపెన్ చేసినామంటే వీటికి సంబంధించిన బ్యాగ్స్ కావాలి, ఉనక తీసుకురావాలి. వర్షాలు పడుతున్నాయి కదా, ఇక మన farm వర్క్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఉనక తీసుకొచ్చేసినామంటే ఇక గ్రూడింగ్ సెట్ చేసుకుంటే మనం చిక్స్ మనకి వచ్చేస్తాయి. అందుకే వీటికి సంబంధించిన బ్యాగ్స్ కోసం ఇక వీటిని ఓపెన్ చేయాల్సి వచ్చింది. బయట ఈ కవర్ల కోసం ట్రై చేసినా కానీ దొరకలేదు మాకు. ఇక ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇక వీటినే ఓపెన్ చేసినాం. ఈ ఫీడర్లు వచ్చేసి మొత్తం 300 ఉంటాయి. అంటే చిన్నవి 300 ఉంటాయి, పెద్దవి 300 ఉంటాయి. చిన్నపిల్లలప్పుడు పెట్టవలసినవి, పెద్ద పెద్ద అయినాక పెట్టవలసినవి అన్నీ కలిపి 300 ఉంటాయి. వర్షం అయితే ఇటు చాలా పడుతుంది మా దగ్గర. ఇక అందుకే ఉనక తొందరగా తెప్పిస్తే ఒక పని అయిపోతుంది కదా. మళ్ళా తీరా టైంకి పిల్లలు వచ్చేసరికి ఉనక దొరకకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల కూడా చాలా ఫార్మ్స్ ఉన్నాయి, మళ్ళా షార్టేజ్ అయితే ఇబ్బంది అవుతుందని ఇక మొత్తం రెడీ చేస్తున్నాం తొందర తొందరగా. అసలైతే ఎప్పుడో ఓపెన్ అవ్వాల్సింది కానీ కొంచెం లేట్ అవుతుంది. ఈ రూమ్ మొత్తం అవే సామాన్లు ఉన్నాయి. తీసుకొచ్చి చాలా రోజులు అయింది కానీ అసలు ఇంతవరకు వాటిని ఓపెన్ చేయలేదు. ఇవాళనే ఓపెన్ చేసినాం. మన షెడ్ కెపాసిటీ వచ్చేసి 15,000, 15,000 కెపాసిటీ షెడ్. బయట అంత వర్షం పడుతుంది కానీ లోపల మాత్రం ఘోరంగా ఉడకబోస్తుంది. ఇప్పటిదాకా నేను కొంచెం వర్క్ చేసి ఇక వీడియో తీస్తున్నా. ఇక మా అన్నయ్య అన్నీ చదువుతుండా, అవన్నీ సెట్ చేస్తుండు. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుందండి. దయచేసి ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. బెల్ సింబల్ని ఆన్లో ఉంచుకోండి, నా నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇవి మేము ఈ ఫీడర్స్, డ్రింకర్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చామనేది మీరు నన్ను కామెంట్లో అడగండి, నేను కింద కామెంట్లో రిప్లై ఇస్తాను. ఇవైతే మేము డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచే తీసుకొచ్చామండి. ఫ్యాక్టరీ నుంచి తీసుకోవడం వల్ల మనకు కొంచెం కాస్ట్ కూడా తగ్గుతుంది. ఇది వచ్చేసి కరీంనగర్లో తీసుకొచ్చాను. వీటికి సంబంధించిన ఫోన్ నెంబరు మీకు ఎవరైనా కొత్తగా farm పెట్టాలి అనుకునే వాళ్ళకి కావాలనుకుంటే వాళ్ళు కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా.
ఇవి వచ్చేసి డ్రింకర్కి సంబంధించిన క్యాప్స్ అండి ఇవి. ఇవి మన డ్రింకర్కి సంబంధించిన క్యాప్స్ ఇవి. ఇవి కూడా అదే డ్రింకర్కి సంబంధించిన పైన నిప్పల్ క్యాప్ ఇది. ఈ డ్రింకర్స్లో 2-3 రకాలు ఉంటాయండి. ఇది ఈ డిజైన్తో తీసుకోండి, ఇవే చాలా బాగుంటాయండి, గట్టిగా ఉంటాయి. ఇవి కాకుండా కూడా వేరేలా ఉంటాయి, కానీ అవి అంత బాగోవు. ఇవి తీసుకుంటే సేఫ్టీగా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి, లీక్ అవ్వకుండా ఉంటుంది అన్నట్టు. ఇవి వచ్చేసి డ్రింకర్ కింద వాటరు క్యాప్ ఇవ్వండి. ఈ తెల్ల డబ్బాలు ఉన్నాయి చూడండి, వాటికి సంబంధించిన స్టిక్స్ అవి. ఈ బ్యాగులలో మొత్తం అవే ఉన్నాయి. అంటే ఇవి అన్నీ విడివిడిగా వచ్చినాయి అన్నట్టు, అన్నీ పార్ట్లు పార్ట్లుగా ప్యాక్ చేసి పంపించారు. వాటిని మళ్ళీ మనం కూర్చొని మళ్ళీ అసెంబుల్ చేసుకోవాలి. ఆ వీడియో కూడా నేను తీసి మన ఛానల్లో పెడతాను. అక్కడ ఎల్లో కలర్లో అవుపడుతున్నాయన్నీ ఫీడర్కి సంబంధించినవి, పెద్ద ఫీడర్లు. ఒక సైడు పెద్ద ఫీడర్లు, ఒక సైడు చిన్న ఫీడర్లు అన్నీ సెట్ చేస్తున్నాం అవి. ఎందుకంటే మళ్ళీ అంతా ఒకటే కాడ ఉంటే మళ్ళీ తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే అన్నీ సపరేట్గానే పెడుతున్నాం. వైట్ కలర్లో ఉన్నాయి చిన్న డ్రింకర్స్ అవి, వాటి వెనకాల ఉన్నాయి చిన్న ఫీడర్స్. ఇక్కడ ఎల్లో కలర్లో పడుతున్నాయి పెద్ద ఫీడర్స్ సంబంధించినవి కింద అవి. ఈ పెద్ద ఫీడర్లు 300 ఉంటాయి, పెద్ద డ్రింకర్లు 300 ఉంటాయి. అలాగే చిన్న డ్రింకర్లు 300 ఉంటాయి, చిన్న ఫీడర్లు 300 ఉంటాయి. ఇవన్నీ క్లీన్ చేయాలంటే అసలు చాలా టైం పడుతుంది. అయితే ఇవి తెచ్చి చాలా రోజులు అయింది కదా, అసలు తీయలేదు. అది కొంచెం ఒతకబోయి ఒక సైడు కొన్ని డ్రింకర్స్ బెండ్ అయినాయి, ఈ సైడు కొన్ని మొత్తం బెండ్ అయినాయి, ఇటు బాగానే ఉన్నాయి. అసలు తెచ్చిన కాంచి అసలు ఓపెన్ చేయలేదు వీటిని, అందుకే అసలు చూసుకోలేదు. ఇవి కొన్ని బెండ్ అయినాయి, అంటే వాటి వల్ల పెద్ద ఇబ్బంది ఏం కాదు. వర్షం అయితే బంద్ అయిపోయింది, కానీ మళ్ళీ పడేటట్టే ఉన్నది. లోపల మాత్రం ఘోరంగా ఉడకబోస్తుంది.
అక్కడ ఎల్లో కలర్లో ఉన్నాయి చిన్నవి ఫీడర్కి సంబంధించినవి అవన్నీ. ఇప్పుడు ఈ బ్యాగులు వచ్చినవి కూడా అన్నీ అవే, వాటికి సంబంధించిన ప్లేట్లు అన్నీ విడివిడిగా ఇచ్చిండు. అంటే అట్నే వస్తాయి ప్యాకింగ్. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ వర్షం పడుతుంది. ఈ షెడ్ లోపల వాటర్ పైప్ లైన్ అన్నీ మేము ఇన్స్టాల్ చేసినాం, అది కూడా నేను చూపిస్తా. ఈ బ్లూ కలర్లో పడుతున్నాయి అన్ని పైప్ లైన్లే, వాటర్ పైప్ లైన్లు, వాటికి సంబంధించిన వైర్లు అన్నీ ఉన్నాయి. కవర్ కట్టడం కూడా అయిపోయింది కంప్లీట్గా. వర్షం అయితే బాగానే పడుతుంది, అందుకే ఉనక తొందరగా తెప్పిస్తే అయిపోతుందని ఇక టకటక బ్యాగులన్నీ ఓపెన్ చేసినాం. ఇక అవి ఇవన్నీ చిన్న ఫీడర్స్, డ్రింకర్స్ ఇవన్నీ కింద ఉన్నాయి, వాటికి సంబంధించిన స్టాండ్స్ అవన్నీ. ఇవి పెద్ద ఫీడర్లు, డ్రింకర్స్, వాటి బాల్స్ అవి. ఇవి వచ్చేసి ఫీడర్కి సంబంధించిన పెద్ద ఫీడర్లకు స్టిక్స్ ఇవి. ఈ కవర్లు మొత్తం అవే ఉన్నాయి. వీటిని ఇట్నే ఉంచుతున్నా, వీటిని ఓపెన్ చేయట్లేదు, అట్నే ఉంటాయి అవి. ఇవి కూడా స్టాండ్లే. ఇవన్నీ సెట్ చేయడానికి ఒక ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పైనే టైం పట్టింది. మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ సింబల్ ఆన్లో ఉంచుకుంటే నా నెక్స్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటిదాకా నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. జై హింద్.